అందరికీ నమస్తే తెలంగాణ శరణార్థులు, welcome to Jara Pailam TV. ఈరోజు మన స్టూడియోకి ప్రముఖ రాజకీయ విశ్లేషకులు, తెలంగాణ ఉద్యమకారులు, తర్వాత ఫ్రీలాన్స్ జర్నలిస్ట్, ఇలా గద్దరన్నతో తెలంగాణ ప్రజా ఫ్రంట్లో రాష్ట్ర వ్యాప్తంగా పాదయాత్ర చేసినటువంటి మన దొమ్మాట వెంకటేష్ అన్న ఈరోజు మన స్టూడియోకి రావడం జరిగింది. నమస్తే అన్న, దొమ్మాట వెంకటేష్ అన్న, సామాజిక తెలంగాణ ఉద్యమ అభినందన తెలియజేస్తున్నాము. అన్న, ఈరోజు మా స్టూడియోకి రావడం చాలా సంతోషకరంగా ఉంది. ఇలా గతంలో మనం ఉద్యమాల్లో మనం కలిసినప్పుడల్లా కొన్ని విషయాలు నెమరు వేసుకునేది. ఈరోజు ప్రముఖంగా ఒక విషయం మిమ్మల్ని అడగాలనుకుంటున్నాను. మీరు ఎందుకంటే కొంత జాతీయ స్థాయిలో ఓబీసీ సంఘాల తరఫున మీరు క్రియాశీలకమైనటువంటి పాత్ర నిర్వహించారు. జాతీయ స్థాయిలో కూడా మీరు ఒక కీలకమైనటువంటి బాధ్యత నిర్వహించారు ఓబీసీలలో. కొంత మీకు ఒక రాజకీయంగా కొన్ని విషయాలు మిమ్మల్ని మీ ద్వారా విశ్లేషణ తెలుసుకుంటే బాగుంటుంది అని కోరుకుంటున్నాం. ఈరోజు ముఖ్యంగా బీజేపీ పార్టీ ముచ్చటగా మూడవసారి ఇవాళ అధికారం చేపట్టి ఇవాళ ఒక మోడీ చరిష్మా అనేది ప్రపంచవ్యాప్తంగా ఇవాళ చాలా పోతున్నటువంటి నేపథ్యంలో మోడీని ఎదుర్కోవడానికి rahul gandhi భారత్ జోడో యాత్ర పేరుతో ఇలా గత అసెంబ్లీ ఎన్నికల ముందు మన తెలంగాణకు రావడంతో పాటు దేశంలో ఇలా భారత్ జోడో యాత్ర చేస్తూ ఇలా rahul gandhi ఇతను కూడా ఒక చరిష్మా సంపాదించుకున్నారు. ఒక సామాజిక న్యాయం, కులగణన అనే విషయం పట్ల ఇలా rahul gandhi ఇక్కడ సామాజిక శక్తులతో, దేశంలో ఉన్నటువంటి సామాజిక శక్తులతో ఇవాళ rahul gandhi మమేకమై ఇవాళ సోషలిస్టులతో వీళ్ళందరితో కూడా యోగేందర్ యాదవ్ లాంటి వాళ్ళతో కూడా మమేకమై ఇవాళ ముందుకొస్తున్నటువంటి పరిస్థితి. మరి rahul gandhi మరి ఈ రకంగా చరిష్మా సంపాదించుకోవడానికి మోడీకి ధీటుగా రోజు రోజు rahul gandhi గ్రాఫ్ పెరుగుతున్నది. ఆ పెరుగుతున్నటువంటి క్రమంలో మరి ఆయన నేపథ్యం ఏంటి, ఆయన ఏర్పరచుకున్నటువంటి నూతన సైద్ధాంతిక నేపథ్యం ఏంటి? సహజంగా బీజేపీ పార్టీ అనేది ఒక బలమైనటువంటి సైద్ధాంతిక పునాదుల మీద ఒక సామాన్యమైనటువంటి కార్యకర్త కూడా బీజేపీ పార్టీ ఒక సిద్ధాంతానికి కట్టుబడి ఒక బలమైన శక్తిగా ఇలా పోతున్నటువంటి పరిస్థితి. మరి ఇవాళ అటువంటి బలమైనటువంటి సైద్ధాంతిక నేపథ్యం కలిగినటువంటి ఏదైనా కావచ్చు, ఒక మత ప్రాతిపదికనే కావచ్చు, ఆర్ఎస్ఎస్ నేపథ్యంలోనే కావచ్చు, ఇంకేదైనా కావచ్చు, కానీ వాళ్ళు నమ్మినటువంటి సిద్ధాంత నేపథ్యంతో ఒక బలమైనటువంటి ఒక రాజకీయ శక్తిగా దేశాన్ని లో ఎదిగి ఇవాళ మనం అనుకోలేదు కదా 83లో బీజేపీ పార్టీని. మరి ఈరోజు ఈ బలమైన సైద్ధాంతిక పునాదిపై, హిందూ సైద్ధాంతిక పునాదిపై ఈ స్థితికి రావగలిగింది. మరి బలమైనటువంటి సైద్ధాంతిక పునాది కలిగినటువంటి బీజేపీ పార్టీ మోడీని రాహుల్ ఏ సైద్ధాంతిక పునాది ప్రాతిపదికపై వస్తున్నాడు? నిజంగా ఒక సైద్ధాంతికత అనే ఒక పునాదిపై rahul gandhi ముందుకు వస్తున్నాడా? మరి rahul gandhiకి ఇవాళ ఇంత చరిష్మా ఎక్కడిది? తను ఆశించిన విధంగా ఇవాళ తెలంగాణలో భారత్ జోడో యాత్ర పేరుతో rahul gandhi Congress పార్టీని ఎక్కడిక్కడ అధికారంలోకి తీసుకురాగలిగాడు. అట్లాగే కర్ణాటకలో కూడా అధికారంలోకి తీసుకురాగలిగాడు. కానీ తెలంగాణ పరిస్థితులు వేరు అనుకుందాం, నెక్స్ట్ మళ్ళీ మాట్లాడుకుందాం. మరి rahul gandhiకి ఏ సిద్ధాంత పునాదిపై వస్తున్నాడు చెప్పండి.
మొదటగా JARA PAILAM ప్రేక్షకులకు నమస్కారాలు. మీరు స్టూడియోకి ఆహ్వానించి నా విశ్లేషణని కోసం ఆహ్వానించినందుకు మీకు కూడా ధన్యవాదాలు సుధాగాని వెంకటేష్ గారు. ముఖ్యంగా ఈ దేశంలో కాంగ్రెస్ పార్టీకి సంబంధించి ఒక పెద్ద సంక్షోభాన్ని, అంటే బీజేపీ ఎప్పుడైతే ఒక గ్రాఫ్ పెరిగిపోయి మోడీ రూపేణ దేశవ్యాప్తంగా ఎక్కడ ఎన్నికలు, ఏ రాష్ట్రంలో ఎన్నికలు జరిగినా కూడా మోడీ హవా ముందు కాంగ్రెస్ పార్టీ చితకీలా పడుతున్న పరిస్థితులను మనం చూసాం. గత 10 సంవత్సరాలుగా, దశాబ్ద కాలంగా చూసాం. ఒక రకంగా చెప్పాలంటే కాంగ్రెస్ పార్టీ పూర్తిగా సంక్షోభంలో పోయి తన ఉనికి ఒక ప్రశ్నార్థకరమైన పరిస్థితిని కూడా ఆ కాంగ్రెస్ పార్టీ ఒక భిన్నమైన పరిస్థితిని కూడా కాంగ్రెస్ పార్టీ చవి చూసింది. నిజానికి ఈ దేశంలో స్వతంత్ర అనంతరం జాతీయోద్యమ నాయకుడిగా, ఈ దేశ మొట్టమొదటి ఒక మోడర్న్ ప్రధానమంత్రిగా నెహ్రూ ఇమేజ్ మీద కొంతకాలం ఆ పార్టీ మనుగడలో ఉండగలిగింది. ఆ తర్వాత నెహ్రూ తనయ ఇందిరాగాంధీ గరీబీ హఠావో, లేకపోతే 20 సూత్రాల పథకం, ఇంకా అనేకమైన కొన్ని బ్యాంకుల జాతీయకరణ లాంటి కొన్ని వినూత్నమైనటువంటి ప్రజల ఆమోదం, ప్రజల యోగ్యంగా సంబంధించినటువంటి కొన్ని కార్యక్రమాల ద్వారా కాంగ్రెస్ పార్టీ కూడా కొంత ఇమేజ్ ఇందిరా హయాంలో కూడా జరిగింది. ఆ తర్వాత రాజీవ్ హయాంకి వచ్చేనాటికి ఒక మోడర్న్ ఇండియా, అంటే ఈ దేశంలో మొట్టమొదటిసారిగా కొంత కంప్యూటరీకరణను ప్రోత్సహించి కంప్యూటర్లకు సంబంధించినటువంటి ఒక పెద్ద ఎత్తున పాలనా రంగంలో ఏర్పాటు చేసిన ఘనత కూడా రాజీవ్ గాంధీకి దక్కుతుంది. ఆ తర్వాత రాజీవ్ అంటే సైద్ధాంతికంగా ఒక పెద్ద పర్ఫెక్షన్ రాజీవ్ గాంధీ సమయంలో లేకపోయినా ఒక మోడర్నిటీ వైపు మాత్రం కొంత రాజీవ్ గాంధీ మలిపిండన్న ఒక ముద్రని కాంగ్రెస్ పార్టీ కొంత వేయించుకోవాలి. ఆ రాజీవ్ తర్వాత కాంగ్రెస్ పార్టీ ఒక భావదారిద్ర్యంలోకి పోయిందన్న విషయాన్ని మాత్రం ఖచ్చితంగా మనం అవగాహనకి రావాల్సినటువంటి అవసరం అయితే ఉందని నా అభిప్రాయం. ఎందుకంటే రాజీవ్ గాంధీ తర్వాత కాంగ్రెస్ పార్టీకి ఒకవైపు భారతీయ జనతా పార్టీ, ఒకనాడు 2 ఎంపీ స్థానాలు ఉన్న భారతీయ జనతా పార్టీ క్రమక్రమేణా వాళ్ళు కూడా ఒక్కొక్క రాష్ట్రంగా ఒక్కొక్క రాష్ట్రంగా వాళ్ళు కూడా అధికారంలోకి వస్తూ దేశంలో ఒక మోడీ వచ్చేసరికి, మోడీ కాలం వచ్చే నాటికి ఒక బలమైన జాతీయ పార్టీగా ఎస్టాబ్లిష్మెంట్ అయిపోయిన పరిస్థితి భారతీయ జనతా పార్టీ మనందరికీ కూడా తెలిసిన విషయమే. ఆ తర్వాత ఎట్లా వచ్చింది పరిస్థితి అంటే ఒక తప్పుడు నేరేటివ్ని, అంటే మనం జనరల్గా సోషల్ మీడియాలో ఒక యూజ్ చేస్తూ ఉంటాం ఒక పదాన్ని, వాట్సాప్ యూనివర్సిటీ అని. అంటే మోడీ వచ్చే నాటికి ఆ వాట్సాప్ యూనివర్సిటీ ప్రచారం అనేది ఇంత అంతగా లేదు. ఒక తప్పుడు నేరేటివ్ను, నెహ్రూని తప్పుపడుతూ, ఇందిరాగాంధీని తప్పుపడుతూ, రాజీవ్ గాంధీని తప్పుపడుతూ, ఇందిరా కుటుంబాన్ని తప్పుపడుతూ, గాంధీ కుటుంబాన్ని తప్పుపడుతూ, సాక్షాత్తు జాతిపిత అయినటువంటి మహాత్మా గాంధీని కూడా తప్పుపడుతూ ఒక అశ్లీలకరమైనటువంటి వీడియోస్, అనేకమైనటువంటి కథనాలు, తప్పుడు కథనాలు, ఒక తప్పుడు నేరేటివ్ని, ముఖ్యంగా తప్పుడు నేరేటివ్ని బిల్డ్ చేయడంలో ఈ వాట్సాప్ యూనివర్సిటీ కూడా చాలా విజయవంతంగా తన పతాక స్థాయికి కూడా వెళ్ళిపోయినటువంటి పరిస్థితి ఉంది. ఆ వాట్సాప్ యూనివర్సిటీ వస్తున్న ప్రచారం కానీ, ఇటు ఒక మరోవైపు కాంగ్రెస్ పార్టీ చవి చూస్తున్నటువంటి సంక్షోభం కానీ, రాహుల్ నాయకత్వం వచ్చేనాటికి వరుస ఓటములు, రాహుల్ ఎక్కడ ప్రచారం చేసినా కూడా ఆ రాష్ట్రంలో అధికారం రాకపోవడం, అదేవిధంగా రెండు అటెంప్ట్ చేసినా కూడా జాతీయ స్థాయిలో కూడా కొంత నిరాశకు గురి కావడం లాంటి పరిస్థితులతో రాహుల్ గాంధీలో ఒక పెనుమార్పే వచ్చింది. చివరకు తాను ఎప్పుడైతే అఖిల భారత కాంగ్రెస్ కమిటీ అధ్యక్ష పదవికి తాను రాజీనామా చేసి ఇక పూర్తికాలం కొంతకాలం అయితే మన ఎక్కువ మీడియాలో ఎక్కడ కూడా అవుపడకుండా కొంతకాలం అజ్ఞాతంలో పోయిన పరిస్థితి కూడా ఉంది. ఆయన ఒక రకంగా చెప్పాలంటే ఒక ప్రవాస జీవితాన్ని rahul gandhi అనుభవించినటువంటి పరిస్థితులు ఉంది. అప్పుడు తను కొంత అటు బర్మా వెళ్ళిండని, లేకపోతే ఇంకా కొంత చాలామంది మేధావులతో డిస్కస్ చేసిండని చెప్పి రకరకాల కథనాలు కూడా రాహుల్ కనిపించకుండా పోవడం వెనుక కథనాలు కూడా అనేకమైనవి వినిపించాయి. ఆ కాలంలో రాహుల్ మాత్రం గొప్ప అధ్యయనం చేసిండని మాత్రం మనం చెప్పొచ్చు. ఎందుకంటే సైద్ధాంతికంగా అంటే బీజేపీ, భారతీయ జనతా పార్టీ, బీజేపీ వెనుక ఉన్నటువంటి సంఘ పరివార శక్తులు తమకున్నటువంటి ఒక ఐడియాలజీతోని ఈ దేశంలో ప్రజల మన్ననలు పొంది ప్రజల ఆమోదంతో వాళ్ళు ప్రభుత్వాన్ని ఏర్పాటు చేసుకోవడం జరిగింది. అంటే ఒక భావజాలాన్ని, ఒక భిన్నమైనటువంటి ఒక సైద్ధాంతిక భూమికను ప్రజల ముందు పెట్టి ప్రజాస్వామిక పద్ధతిలో వాళ్ళు ఎన్నికల్లో విజయం సాధించారు. కానీ కాంగ్రెస్ పార్టీకి వచ్చేసరికి ఒక ఐడియాలజికల్ క్రైసిస్లో కాంగ్రెస్ పార్టీ పడిపోయిన పరిస్థితి ఉంది. రాహుల్ కాలం వచ్చే నాటికి కాంగ్రెస్ పార్టీకి పూర్తిగా ఐడియాలజీ అనేది దూరంగా ఉన్న పరిస్థితి. ఒరిజినల్గా ప్యూర్గా ఉన్నటువంటి కాంగ్రెస్ ఐడియాలజీ నుంచి ఒక చంచలమైనటువంటి రాజకీయ పరిస్థితుల్లోకి కాంగ్రెస్ పార్టీ వెళ్ళడం, ఇటు ఒక భిన్నమైన భావజాలంతో భారతీయ జనతా పార్టీ తన రాజకీయాల్ని కూడా దేశవ్యాప్తంగా కూడా ఒక బలమైనటువంటి సెక్షన్గా వాళ్ళు ఎదిగిన పరిస్థితి ఉంది. దాంతో సంక్షోభంలో ఉన్న కాంగ్రెస్ పార్టీని మళ్ళీ ఒక మెయిన్ స్ట్రీమ్ పార్టీగా ఎస్టాబ్లిష్ చేయడం కోసం రాహుల్ చేసిన శ్రమ, రాహుల్ ఎదుర్కొన్న అవమానాలు కూడా చిన్న చిన్న ఏం కాదు. ఎందుకంటే ఈ దేశంలో అత్యంత అవమానాలు ఎదుర్కొన్న రాజకీయ నాయకుడు ఎవరు అంటే మనం గంటాపదంగా చెప్పుకోవచ్చు rahul gandhi. ఎందుకంటే రాహుల్ గాంధీని మామూలుగా అవమానాలు వాళ్ళు ఏం చేయలేదు. ఎందుకంటే చాలా అవమానాలు చేశారు. అసలు పార్లమెంట్లో చేశారు, పార్లమెంట్ బయట చేశారు, ఆయన ఎన్నికల ప్రచారం ఉన్నప్పుడు చేశారు, ఏ రాష్ట్రం అయినా కూడా ఆయన మీద ప్రచారం చేశారు. ఓడిపోయిన ప్రతిసారి ఐరన్ లెగ్ అని పేరు పెట్టారు. చాలా అవమానాలు ఎదుర్కొన్న rahul gandhi ఈ దేశంలో అంతకు మించిన నాయకుడు మరెవరు కూడా లేరని మాత్రం నా పరిశీలన ఉన్నగా నేను చెప్పదలుచుకున్నాను. దాంతోపాటు రాహుల్లో ఉన్నటువంటి గొప్ప స్పిరిట్ ఏంటంటే ఆయన ఏనాడు కూడా వెనక్కి తగ్గలే, ఏనాడు కూడా అవమానాల పట్ల ఏదో రాజకీయ క్షేత్రం వదిలిపోలే, నాయకత్వ స్థానంలో లేకపోవచ్చు, కానీ రాజకీయాలను వదిలిపెట్టి మాత్రం, ఈ దేశ ప్రజలు వదిలిపెట్టి మాత్రం rahul gandhi కూడా ఎక్కడ పోలే. అందుకే ఇప్పుడు rahul gandhi కొత్త భాష నేర్చుకున్నాడు, ఒక భిన్నమైన భాష. ఇప్పుడు హిందుత్వం, సనాతన ధర్మం అని చెప్పి భారతీయ జనతా పార్టీ ఎట్లయితే చెప్తుందో, rahul gandhi కూడా దాని కౌంటర్గా, అంటే ఒక రకంగా చెప్పాలంటే మతం అనే మత్తుకు ఒక విరుగుడు రాహుల్ అని మనం చెప్పొచ్చు. ఆ విరుగుడు ఏంది అంటే ఆయన మార్క్సిజం గురించి చెప్తున్నాడు, బుద్ధిజం గురించి చెప్తున్నాడు, కులగణన గురించి చెప్తున్నాడు, ఈ దేశంలో అణగారిన వర్గాల గురించి మాట్లాడుతున్నాడు. నిజం కులగణన అనేది మామూలు విషయం ఏం కాదు. కులగణనని మొట్టమొదటి అసలు తీవ్రంగా వ్యతిరేకించిన పార్టీ అంటే భారతీయ జనతా పార్టీ. అసలు వాళ్ళు ససేమిరా కులగణన అన్నారు. అలాంటి దాన్ని కూడా ఇలా రాహుల్ యాక్టివిటీ, రాహుల్ దేశవ్యాప్తంగా కులగణన ప్రాధాన్యత అంశాల మీద చెప్పడంతో సాక్షాత్తు నిజంగా బీజేపీకి వెనుకైనటువంటి ఆర్ఎస్ఎస్ లాంటి సంస్థ మేము కులగణనకు వ్యతిరేకం కాదు, మేము కూడా అనుకూలం అంటే rahul gandhi ప్రభావం ఎంతటి, రాజకీయంగా ఎంతటి ప్రభావం చూపగలిగిందంటే ఆర్ఎస్ఎస్ లాంటి కట్టుకట్టిన సంస్థను కూడా కులగణనకు వాళ్ళు మేము వ్యతిరేకం కాదు అని తాజాగా వాళ్ళకు జరిగినటువంటి అంతరంగిక సమావేశంలో వాళ్ళు తీర్మానం చేసుకున్నటువంటి పరిస్థితి ఉంది.
అంటే ఇప్పుడు ఎంఆర్పిఎస్ మందకృష్ణ మాదిగను కూడా ఆర్గనైజ్ చేయడంలో కూడా rahul gandhi యొక్క చేస్తున్నటువంటి యాక్టివ్స్, ఆయన తీసుకున్నటువంటి ఒక సైద్ధాంతిక రూపం అనేది ఉందా?
ఖచ్చితంగా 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 ఇప్పుడు ఈ దేశంలో rahul gandhi ఈ ఒక వాయిస్లెస్ వాళ్ళందరికీ కూడా rahul gandhi ఒక వాయిస్గా ఉన్నాడు. ఈరోజు ఎవరైతే వాయిస్ లేని ఉంటారో ఆ వాయిస్ లేని వాళ్ళందరూ కూడా ఉన్నారు.
ఉన్నాడు, అదే.
సంచార జాతుల గురించి మాట్లాడుతున్నాడు rahul gandhi, మోస్ట్ బ్యాక్వర్డ్ క్లాసెస్ గురించి మాట్లాడుతున్నాడు rahul gandhi, దళితుల గురించి మాట్లాడుతున్నాడు rahul gandhi. అటు అణగారిన వర్గాలకు సంబంధించిన దానికి ఒక ప్రతినిధిగా ఈరోజు దేశంలో rahul gandhi ఉన్నాడు. నిజానికి ఇప్పుడు ఎలా బీజేపీ అని కోలున్నారు, విశ్వ హిందూ పరిషత్ ఉంటుంది, ఏబీవీపీ ఉంటుంది, లేకపోతే ఇంకా అనేక సంస్థ సంఘ పరివార సంస్థలు ఎట్లయితే భారతీయ జనతా పార్టీకి భావజాల పరంగా మద్దతుగా ఎట్లా ఉంటారో, ఇలా మనకు rahul gandhi పక్కన ఎవరు ఉంటున్నారు? ఒక సోషలిస్ట్ భావజాలం ఉన్న యోగేందర్ యాదవ్ ఉన్నాడు.
యోగేందర్ యాదవ్ ఉంటున్నారు, అవును,
ఏంటంటే సామాజిక దృక్పథంలో గ్రేట్ ఇంటలెక్చువల్ అయినటువంటి కంచైలయ్య గారు ఉంటున్నారు, కంచైలయ్య గారు ఉన్నారు.
ఉన్నారు, అవును.
అదేవిధంగా సోషలిస్టు లోహియా రాజకీయ రోజుకి లోహియా ప్రభావంతో ఆయా రాష్ట్రాల్లో గొప్ప నాయకులుగా ఎదిగిన లాలూ ప్రసాద్ యాదవ్, ములాయం సింగ్ యాదవ్, సమాజ్వాదీ పార్టీ, అట్లా ఒక ఐడియాలజీ ఉన్న, అంటే బీజేపీకి కౌంటర్ ఐడియాలజీ ఉన్నటువంటి శక్తులందరూ కూడా ఇలా రాహుల్ చుట్టూ ర్యాలీ అయిన పరిస్థితి.
భిన్నమైనటువంటి ఐడియాలజీ కలిగి
rahul gandhi ఈ దేశంలో ఖచ్చితంగా హిందూ, ముఖ్యంగా హిందూ బేస్డ్ రాజకీయాలకు చెక్ పెట్టేందుకు తనకున్నటువంటి శక్తియుక్తులంతా కూడా పోసి ముఖ్యంగా అణగారిన వర్గాలందరికీ కూడా నాయకత్వం ఉండాలి, సమానమైన సామాజిక న్యాయం ఉండాలనే ఒక సామాజిక న్యాయమే కాదు సమగ్ర సామాజిక న్యాయం ఉండాలనే నినాదంతో rahul gandhi ఈరోజు తన ప్రయాణాన్ని ప్రారంభించిన ఉంది. ఎప్పుడైతే rahul gandhiకి భిన్నమైన ఆలోచన, ఈ దేశ ప్రజలకు అనుకూలమైన ఆలోచన చేయడం మొదలు పెడుతున్నారో కాంగ్రెస్ కూడా మంచి ఫలితాలు వస్తున్నాయి దేశవ్యాప్తంగా. మొన్న కూడా కొద్దిపాటి ఓట్ బ్యాంక్తో కాంగ్రెస్ పార్టీ కొంత నష్టం జరిగింది తప్ప జాతీయ స్థాయిలో లేకపోతే నిజాన్ని నైతిక విజయం rahul gandhiనే అనుకోవాలి. ఎందుకంటే 400 దాకా 400 పార్, 400 పార్ అని చెప్పి వాళ్ళు ప్రచారం చేసుకున్నారు. 400 పార్ కాలేకపోయారు. దాన్ని అన్నింటినీ కూడా కట్టడి చేయడంలో rahul gandhi. అయితే కాంగ్రెస్ పార్టీలో కూడా దురదృష్టం ఏంటంటే కాంగ్రెస్ ఐడియాలజీతో కాంగ్రెస్ పార్టీ నిర్మాణంలో ఉన్నటువంటి నాయకత్వం ఇంకా సింక్ కాలేకపోతుంది.
అవును.
అదొక దౌర్భాగ్యమైన పరిస్థితి. నిజంగా కాంగ్రెస్ పార్టీలో ఉన్నటువంటి అగ్రశ్రేణి నాయకత్వం అంతా కూడా పూర్తి స్థాయి రాహుల్ ఐడియాలజీని కనుక వాళ్ళు వచ్చినట్టయితే మాత్రం కాంగ్రెస్ పార్టీ నిర్వహించడం ఈ దేశంలో ఎవరితరం కాదు. ఈ దేశంలో సమీప భవిష్యత్తులో చూస్తాం. ఈ దేశంలో గొప్ప నాయకుడిగా rahul gandhi ఖచ్చితంగా ఈ దేశ రాజకీయాల మీద ఒక ప్రగాఢమైనటువంటి ముద్ర వేస్తాడన్న పూర్తి విశ్వాసం మాత్రం నాకుంది.